ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మన ఇంట్లో అనగా మన గృహంలో మనకు అన్ని వేళలా సంతోషంగా ఉండాలన్నా, మనము, మన పిల్లలు, మన పిల్లల చదువులు, మన ఇంట్లో ప్రశాంతత, మన ఎదుగుదల, మనము అభ్యున్నతిగా ఉండాలంటే మనం ఉన్న ఇంట్లో అది హాల్ కావచ్చు, మన బెడ్రూమ్ కావచ్చు, మాస్టర్ బెడ్రూమ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అందులో ఒక గుర్రపు బొమ్మ ఫోటో ఉంచుకుంటే మన ఇంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఏంటి గురువు గారు, ఒక గుర్రపు బొమ్మకి అంత శక్తి ఉందా అని మీరు అనేరు. మీరు అనుకున్న దానికన్నా, నేను చెప్పేదానికన్నా ఇంకా ఎక్కువ శక్తే ఉంది. అది ఎలా అంటే మీకు నేను దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గుర్రం అలు పెరగదు, దాని బలం కాళ్ళల్లో ఉంటుంది, దాని చూపు ముందు భాగానికే ఉంటుంది. అందుకే గుర్రానికి కళ్ళకి ఇటువైపు ఇటువైపు రెండు కళ్ళాలు వేస్తారు. అంటే దాని కళ్ళకి కళ్ళాలు, దాని మూతికే కాదు కళ్ళెం అంటే, ఈ కళ్ళకి వేసేటివి కూడా కళ్ళాలు అని అంటారు. ఎందుకంటే ఈ కళ్ళాలు వేసిన దానివల్ల గుర్రానికి ఓ లక్షణం ఉంటుంది. అదేంటంటే దాని చూపు ఎలా మళ్తే అలా వెళ్ళిపోతుంది. మనం ఆలోచించి వెళ్తాం, కానీ గుర్రం అలా కాదు, ఎలా కనిపిస్తే అలా వెళ్ళిపోతుంది. అందుకే దానికి ఈ సైడ్లు కనిపించకుండా ఇలా క్లోజ్ చేసి అది చక్కగా వెళ్ళేదానికి మాత్రమే ఉండేలాగా కళ్ళు చూపు ఇటువైపు ఇటువైపు లేకుండా క్లోజ్ చేసి గుర్రపు కళ్ళు చక్కగా కనిపించేదానికి ఇలా పెడతారు. ఎందుకంటే అది ఎంత దూరమైనా అలుపు లేకుండా పరిగిస్తుంది. మనకు ఉన్న జంతువుల్లో చాలా ప్రత్యేకమైంది గుర్రం. ఈ గుర్రపు బొమ్మ మన ఇంట్లో ఉంటే మనకు కూడా ఆ గుర్రంలా పరిగిస్తాము. మన పని కానీ, జాబ్ కానీ, బిజినెస్ కానీ, ఏదైనా కానీ, మన పిల్లలు చదువులు కానీ, వాళ్ళ అభ్యున్నతి కానీ అలా ఉంటుంది అని అర్థం. ఈ గుర్రాన్ని హయగ్రీవ అని కూడా పిలుస్తారు. అంటే హయగ్రీవుడు, ఆయనకి చాలా ప్రత్యేకత ఉంది. తదాస్తు దేవతలు కూడా ఈ గుర్రపు తలని పోలి ఉంటారు. అందుకే ఈ గుర్రముకు చాలా ప్రత్యేకత ఉంది. అయితే ఈ గుర్రపు బొమ్మ మన ఇంట్లో ఎక్కడుండాలి, ఎక్కడుంటే మనకు కలిసి వస్తుంది, ఎక్కడుంటే మన అభ్యున్నతిగా ఉంటాం అని అంటే, ఎప్పుడైనా మన ఇంట్లో గుర్రపు బొమ్మలు పెట్టినప్పుడు గుర్రాలు మన ఇంటి లోపలికి వస్తున్నట్టు ఆ చిత్రం ఉండాలి. అంటే ఎగ్జాంపుల్, మనం హాల్లో పెట్టామనుకోండి, మన ఇంటి సింహద్వారం వైపు గుర్రాలు ముఖం ఉండొద్దు. అంటే అవి బయటికి వెళ్ళిపోతున్నట్టు మనం వాటిని ఆ చిత్రం తెచ్చుకోకూడదు. అంటే మనకు బయట నుంచి లోపలికి వస్తున్నట్టు ఉండాల. ఇది చాలా ఇంపార్టెంట్. గుర్రపు బొమ్మ పెట్టేటప్పుడు ఆ పెట్టే మనం చిత్రం ఎలా ఉండాలి అంటే, మన ఇంట్లో నుంచి గుర్రాలు బయటికి వెళ్ళిపోతున్నట్టు ఉండకూడదు. అవి బయట నుంచి లోపలికి వస్తున్నట్టన్నా ఉండాలి, లేకపోతే చక్కగా మనం హాల్లో పెడితే ఇటువైపు మన లోపలికి ఇంట్లో చూస్తున్నట్టన్నా ఉండాలి. ఇది మీరు తెచ్చేటప్పుడే చూసి తెచ్చుకోండి. అయితే ఈ గుర్రాల్లో ఐదు గుర్రాలు ఉండొచ్చు, ఏడు గుర్రాలు ఉండొచ్చు ఇంట్లో. ఇంతకన్నా ఎక్కువ ఉండకూడదు, ఇంతకన్నా తక్కువ ఉండకూడదు. చాలామంది పెయింటింగ్స్ వేపిస్తూ ఉంటారు, హాల్లో ఉంటాయి, వాళ్ళ ఇంట్లో కొన్ని photos ఉంటాయి. ఈ పెట్టిన వాళ్ళ ఇంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు బాగా చదువుతారు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎక్కడా ఆగదు, వాళ్ళకి రావాల్సిన స్కాలర్షిప్లు ఖచ్చితంగా వచ్చేస్తాయి, స్కాలర్షిప్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే బెడ్రూమ్లో పెట్టుకుంటే వాళ్ళ దాంపత్య జీవితానికి కానీ, భార్యాభర్తల అన్యోన్యతకు కానీ, వాళ్ళ ఎదుగుదలకు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మనం నివసిస్తున్న ఇంట్లో గుర్రపు బొమ్మ ఉండడం అనేది చాలా చాలా ముఖ్యమైనది. మన అభ్యున్నతికి కారకం అయినటి కొన్ని మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న దాని వలన ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది మన ఎదుగుదలకి, మన ప్రశాంతతకి, పిల్లల అభ్యున్నతికి ఉపయోగపడుతుంది. కనుక బయట నుంచి లోపలికి వస్తున్నటువంటి గుర్రపు బొమ్మల ఫోటో ఐదు లేదా ఏడు గుర్రాలు మాత్రమే ఉండాలి. అలాంటి ఫోటో ఒకటి తెచ్చి మన ఇంట్లో పెట్టుకున్న దాని వలన మనకు చాలా అద్భుతంగా ఉంటుంది తప్ప దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కనుక వీలున్నంత వరకు ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ ఫోటో ఉండడానికి మిస్ కాకుండా చూడండి. కృష్ణార్పణం.